Hi everyone, welcome to Vijayawada Auction Property sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఏలూరు రోడ్ ప్రైమ్ లొకేషన్లో స్కూల్స్కి, కాలేజెస్కి మరియు హాస్పిటల్స్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది కేవలం ముప్పై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో మేము ఎప్పుడు అప్లోడ్ చేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సో అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటికి సంబంధించిన లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఈ గ్రూప్ హౌస్లో మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట అండి. మంచి రెసిడెన్షియల్ ఏరియా అనమాట. ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అలానే గ్రూప్ హౌస్ ముందు రోడ్డు కూడా మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో చూడొచ్చండి, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ సెల్లర్ అనమాట అండి. కార్ పార్కింగ్ అవైలబుల్ ఉంది. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. ఈ గ్రూప్ హౌస్లో మనకి థర్డ్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారనమాట. అన్డివైడెడ్ షేర్ కింద మనకి ముప్పై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో చూడొచ్చు, ఇదంతా కూడా మనకి పార్కింగ్ సెల్లర్ అనమాట అండి. పక్కనే మనకి లిఫ్ట్ కూడా ఇచ్చారనమాట. అలాగే స్టెప్స్ కూడా ఉన్నాయండి పైకి ఎక్కడానికి.
సో
చూస్తున్నారు కదండి, ఇదే అనమాట అండి ఫ్లాట్ అనేది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట అండి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. ఇక్కడ విండోలో నుంచి అయితే మనం చూడొచ్చు అనమాట అండి. హాల్ స్పేస్ కానీ బెడ్రూమ్ స్పేస్ కానీ మొత్తం కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. సో ఇప్పుడు మనం చూద్దాం అనమాట అండి విండోలో నుంచి ఇక్కడ. సో ఇక్కడ చూడొచ్చు మనం, ఇది నార్త్ ఫేసింగ్ అనమాట అండి ఫ్లాట్ అనేది. అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. అలాగే ఎస్ఎఫ్టీ పరంగా థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి ఎల్ షేప్ హాల్ స్పేస్ అనమాట అండి. చుట్టూరా కూడా మనకి వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలాగే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. సో చూడొచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేయించారనమాట. సో ఇదే ఫ్లాట్ మనకి ఇంతకుముందు కూడా ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇప్పుడు మనకి నలభై ఎనిమిది లక్షల పైన వాల్యూ అనేది పెట్టారనమాట బ్యాంక్ ఆక్షన్లో. సో ఈసారి మనకి రేట్ అనేది బాగా తగ్గించారండి. కేవలం ముప్పై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఒక ఆఫర్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి యాభై నుంచి యాభై ఐదు లక్షల పైన వాల్యూ అనేది చేసిద్ది అనమాట అండి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. అలాంటిది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే మీకు స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలన్నీ మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అండి. లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాము. ఒకరోజు ముందుగానే మాకు తెలియజేస్తే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, నచ్చితే మాత్రం తప్పకుండా తీసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు అనమాట. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank.